రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగి కార్మికుల వేతనాలు దాదాపు 7-8 నెలల నుంచి రావడం లేదు, బడ్జెట్ లేదని చెప్పి రకరకాల కారణాలతోని ఆపడంతో కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి జిల్లా కలెక్టర్లు, డిపిఓల ద్వారా మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా విన్నవించడం జరిగింది. నిన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం 150,57,59,500 రూపాయలు విడుదల చేసింది. వారికి మా ఐఎఫ్టియు తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే సఫాయి కార్మికులు చాలా అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. మరి ప్రతి నెల 5 తారీఖులోపు వాళ్ళకు వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో సమ్మె చేస్తున్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం చాలా మొండిగా వివరించింది. సమ్మెను విరమిస్తే చర్చలు చేసి కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి కాలయాపనతోని చివరికి ఆ ప్రభుత్వమే కూలిపోయింది. ఆ రోజు మీరు కాంగ్రెస్కి మద్దతు చేయండి, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే పర్మనెంట్ చేస్తామని చెప్పి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి పర్మనెంట్ విషయాన్ని కూడా సీరియస్గా చర్చించి వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మేము తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్ తరఫున రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. ఇది గతంలో భారతదేశంలో కూడా వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు 2000 వరకే అందరికీ ఆరోగ్యం అని చెప్పారు. అందులో ముఖ్యమైనది పరిసరాల పరిశుభ్రత. కానీ ఇవాళ అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా సఫాయి కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉంది. స్వచ్ఛ భారత్లో అగ్రస్థానం ఉన్నటువంటి సఫాయి కార్మికులకు మీరు అండగా ఉండి అన్ని సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐఎఫ్టియు తరఫున మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.